Hi friends, welcome to Mahika Truths. December 1 ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈరోజు చేయవలసిన మరియు చేయకూడని పనుల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. December 1 ఆదివారంతో కూడిన అమావాస్య వచ్చింది. ఎప్పుడైనా సరే అమావాస్య తిథి ఆదివారంతో కలిసి వస్తే చాలా శక్తివంతమైన రోజుగా పండితులు చెప్తారు. ఆదివారంతో కూడిన అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటిస్తే జన్మజన్మల పాపాలు దోషాలను తొలగింపచేసుకోవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. December 1 తేదీ ఆదివారంతో కూడిన అమావాస్య రోజు సూర్యోదయానికి పూర్వమే తలస్నానం చేయాలి. తలంటు స్నానం చేయకూడదు. తల మీద నీళ్లు పోసుకోవాలి. అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు అందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. తలస్నానం చేసిన తర్వాత పూజా మందిరంలో దీపాన్ని వెలిగించాలి. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత లక్ష్మీదేవికి మిరియపు గంధాన్ని సమర్పించాలి. మిరియపు గంధం అంటే ఏంటంటే, ఒక మిరియపు గింజను తీసుకుని దాన్ని నీళ్ళలో తడిపి గంధంలాగా అరగదీస్తే మిరియపు గంధం వస్తుంది. ఆ మిరియపు గంధాన్ని మీ ఇంట్లో పూజా మందిరంలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్టు పెట్టాలి. లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలిగి మీ ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో తూలతూగుతుంది. అలాగే అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం మనపై కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారంట. అలాగే పూజ చేసుకున్నాక అంటే దీపం పెట్టిన తర్వాత మీ గృహంలో హాల్లో మూల ఒక గాజు గ్లాసు పెట్టి ఆ గాజు గ్లాసులో కొన్ని నీళ్లు పోసి ఆ నీళ్ళలో రాళ్ళ ఉప్పు కలపాలి. రాళ్ళ ఉప్పు కలిపిన ఆ గాజు గ్లాసు నీటిని హాల్లో గుమ్మానికి ఒక మూల లోపల వైపు పెట్టాలి. ఆదివారం అమావాస్య రోజు అంతా అలాగే ఉంచి మరుసటి రోజు ఆ నీళ్ళని ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు పోతుంది. కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజున బియ్య పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. అలాగే ఆదివారంతో కూడిన ఈ అమావాస్య రోజు దేవతా వృక్షాలకు అంటే రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, జమ్మి చెట్టు వంటి వృక్షాలకు నీళ్లు పోసి దీపం పెడితే చాలా మంచిది. ఈ రోజు ఇలా చేస్తే జన్మజన్మల పాపాలు దోషాలు తొలగిపోయే అదృష్టం కలిసొస్తుంది. అలాగే సాయంకాలం పూట ఇంటి ముందు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలంటే తమలపాకులు ఇంటి గుమ్మం ముందు ఏర్పాటు చేసి ఆ తమలపాకుల మీద రాళ్ళ ఉప్పు పోసి ఆ రాళ్ళ ఉప్పు మీద నల్ల నువ్వులు వేయాలి. ఆ రాళ్ళ ఉప్పు మీద ఒక కొత్త మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 2 లేదా 3 వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. సాయంకాలం పూట ఇలా గుమ్మం ముందు దీపం పెడితే ఇంటికి ఉన్న దృష్టి దోషాలు, శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని నమ్మకం. అమావాస్య నాడు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలు పోగొట్టుకునేందుకు చేపలకు ఆహారాన్ని వేయడం మంచిది. ఆదివారంతో కూడిన అమావాస్య రోజు అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన జాతక దోషాలను తొలగిపోతాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అలాగే ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈ రోజు మీకు దగ్గరలో ఉన్న గ్రామ దేవతలను దర్శనం చేసుకుని వీలైతే గ్రామ దేవతలకు నిమ్మకాయల దండ సమర్పించండి. లేదా గ్రామ దేవతల దగ్గర నిమ్మ దీపాలు వెలిగించండి. ఇలా చేయడం వల్ల కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. గ్రామ దేవతల అనుగ్రహాన్ని పొందుతారు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. ఇంటికి ఈశాన్యంలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఎంతో మంచిది. గ్రామ దేవతలకు ఆదివారంతో కూడిన అమావాస్య రోజు బెల్లం దోశ కానీ, పులగం కానీ, పెరుగన్నం కానీ నివేదించి దాన్ని అక్కడ అందరికీ పంచిపెట్టి మీరు ప్రసాదంగా స్వీకరిస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆదివారంతో కూడిన అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి నిమ్మకాయ పులిహోర దేవాలయ ప్రాంగణంలో కానీ ఎక్కడైనా సరే 11 మందికి పంచిపెట్టండి. దానివల్ల రాహుకేతు దోషాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు కూడా కలుగుతాయి. అలాగే ఆదివారం అమావాస్య రోజు చాలా శక్తివంతమైన రోజు కాబట్టి దుర్గా ఆలయ దర్శనం కానీ, కాలభైరవ ఆలయ దర్శనం కానీ, శివాలయ దర్శనం కానీ, ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం కానీ ఖచ్చితంగా చేసుకోండి. ఆదివారంతో కూడిన అమావాస్య రోజు ఏ ఆలయ దర్శనం చేసుకున్నా అక్కడ పూజ చేయించుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అమావాస్య రోజున వివాహం, గృహప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయడం నిషేధం. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. అమావాస్య రోజు వీలైనంత మంది నిరుపేదలకు ఎక్కువ సహాయం చేయాలి. అమావాస్య తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఖాళీ చేతులతో తిప్పి పంపకండి. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కనుక అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రించకపోవడమే మంచిది. అమావాస్య రోజు రాత్రి భోజనం చేయటం కూడా దరిద్ర హేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారాలను తీసుకోవడం ఉత్తమం. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోలు కత్తిరించడం చేయరాదు. ఇలా చేస్తే దరిద్రానికి దారితీస్తుంది. అమావాస్య రోజు భార్యాభర్తలు శృంగారంలో పాల్గొనరాదు. అమావాస్య రోజున కొత్త పనులను, శుభకార్యాలను నిలపరాదు. అదేవిధంగా కొనసాగుతున్న పనులను నిలపరాదు. అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణం ఇవ్వాలి. పూర్వీకుల పేర్లతో దానం చేయాలి. ఈ రోజు పేద ప్రజలకు దానం చేయండి. అలాగే మీకు దగ్గరలో కాళికా అమ్మవారి ఆలయం ఉంటే కాళికా అమ్మవారి దగ్గరకు వెళ్ళి నిమ్మకాయల దండ సమర్పించండి. దానివల్ల ఎదుటి వాళ్ళ ఏడుపులు, కనుదృష్టి, శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. నిమ్మకాయలు నరదృష్టి నుంచి దూరం చేయడానికి అత్యంత శక్తివంతంగా ఉపయోగపడతాయని సూచించబడింది. ఇక శక్తివంతమైన అమావాస్య రోజు నరదృష్టి పోవడానికి చేయవలసిందల్లా నిమ్మకాయలు 4 భాగాలుగా కోసి తమలపాకు మీద కాస్త ఉప్పు వేసి ఆ నిమ్మకాయ ముక్కల నుంచి పసుపు కుంకుమ వేసి పెట్టాలి. సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ఇలా ఇంట్లో ఒక మూలన పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, మీపై ఉన్న నరదృష్టి అంతా కూడా పోతుంది. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రం కూడా వదులుతుందని పెద్దలు చెప్తారు. అమావాస్య రోజున పసిపిల్లలను బయటకు తీసుకెళ్ళకూడదు. సాయంత్రం వేళ బయటికి తీసుకురాకూడదు. అమావాస్య తిథిలో కొన్ని నియమాలు పాటించడం ముఖ్యం. మీరు ఈ రోజును మర్చిపోయి కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకండి. ఈ రోజు మద్యం లేదా మాంసాన్ని కూడా తీసుకోవద్దు. అమావాస్య రోజు సాయంత్రం రావి చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగిస్తే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.